రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం వచ్చేలా ఉందని, సీఎం రేవంత్ రెడ్డి సీటు పోతుందనే భయంతో ఉన్నారని nizamabad అర్బన్ MLA సూర్యనారాయణ గుప్తా ఆందోళన వ్యక్తం చేశారు. వీటన్నింటినీ చూస్తే ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన వచ్చేలా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అర్బన్ MLA మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిందంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అదే తోవలో పోతుందని విమర్శించారు. రాష్ట్రంలో ఆడబిడ్డలపై అత్యాచారాలు జరుగుతున్నాయన్నారు. ప్రశ్నిస్తే నిర్బంధాలు కొనసాగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ కు తెలంగాణ అడ్డాగా మారుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బడ్జెట్ అరచేతిలో వైకుంఠం చూపెట్టేలా ఉందని ఆరోపించారు.
అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను మోసం చేసింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరుతో దళిత గిరిజనులకు బీఆర్ఎస్ ప్రభుత్వము దళిత బంధు 10 లక్షలు ఇస్తే మేము 12 లక్షలు ఇస్తాం, ఇది కూడా 100 రోజుల లోపల ఇస్తాము దళిత బిడ్డలకు అని చెప్పి బడ్జెట్లో దాన్ని ఊసేలేదు. అత్యధిక శాతం 50% పైన ఉన్న బీసీ వర్గానికి మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే 50% పైన బీసీలకు కేవలం 7,000 కోట్లు బడ్జెట్లో కేటాయించడం మేము అసెంబ్లీలో కూడా మేము మా నిరసన తెలియజేసినాం, దానికి ప్రశ్నించినాం. అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో 23% ఉన్న రిజర్వేషన్ని, బీసీ రిజర్వేషన్ని 42% చేస్తామని దానికి కూడా ఎటువంటి సమాధానం లేదు. బడ్జెట్లో ఎక్కడ కూడా దాన్ని ఊసలేదు. మహిళా సంక్షేమ ప్రభుత్వం మా తెలంగాణ ఆడబిడ్డలను మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. పెళ్ళైన ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు. 8 నెలలు గడిచిపోయింది, 9వ నెల నడుస్తూ ఉంది. తులం బంగారంది పత్తా లేదు.